మన యూట్యూబ్ తరుణ్ గారు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారంటూ లేరు. వారి దంపతులు ఆ సుభామణి గారు చాలా మంచిది. నా చెల్లి, నా ముద్దుల తల్లి. అదే వారికి చిరు సత్కారం అండి, గుండమ్మ సాక్షిగా.
అమ్మా నువ్వు అటు ఇటు తిరగమాకమ్మా తల్లి.
అదే చూసారా దంపతులు, ఆ దంపతులు చూడగానే ఎవరికైనా నవ్వని వారంటూ ఉన్నారా? లేదు. చక్కగా నవ్విస్తారండి యూట్యూబ్లో, అందరినీ నవ్విస్తారు.
ఆది దంపతులు, నెంబర్ వన్ దంపతులు వీళ్ళు.
నెంబర్ వన్ దంపతులు నిజంగా అండి.
నేను హ్యాట్ ఫుల్గా క్లాస్ కంటున్నా.
ఎవరికైనా బాధ అనిపిస్తే మేము ఉన్నాము, నవ్విస్తానికి వస్తున్నామని నవ్విస్తారండి నిజంగా అండి. వాళ్ళని చూస్తే నిజంగా మనస్ఫూర్తిగా ఆనందంగా ఉంటుందండి.
అట్టిపళ్ళు కూడా
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు నవ్వుతూనే ఉంటారండి, ఎప్పుడు ఏడవడం చూడలేదు వాళ్ళు.
ఇప్పుడు నవ్వట్లేదుగా.
ఆ దంపతులు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలి, నవ్వాలి.
ఏడ నవ్వు నవ్వుతున్నప్పుడు నవ్వాలి అక్కడ.
అది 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 చాలా బాగుందండి. ఈ దంపతుల మీదుగా ఈ దంపతులు సత్కారం అందుకున్నందుకు చాలా thanks అండి. మా తరుణ్ బాబు గురించి చెప్పాలంటే మామూలు మాటలు కదండి. ఎవరికైనా హెల్పింగ్ చేయడంలో ముందుంటారు. ఏదైనా చిన్న వాళ్ళ సందులో ఏదైనా ప్రాబ్లం ఉన్నా నేనున్నాను అని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళింది ఏకైక వ్యక్తి యూట్యూబ్లో మా తరుణ్ గారండి. Thank you.
అయితే ఈరోజు విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు సత్యారాము వాళ్ళ పెళ్లి రోజుకి వచ్చినందుకు, మమ్మల్ని ఇలా సన్మానం చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. సో మా మా దంపతులను కూడా గుర్తించి మరి మీరు కూడా ఒక మంచి మనసున్న మనుషులు అని చెప్పేసి మా చెల్లెమ్మ అలాగే మా బావగారు ఇద్దరు కలిసి మమ్మల్ని ఎంతగా ఆశీర్వదించినందుకు thank you.
Social media అంటారా బాబా, అది సోషల్ మీడియా వాళ్ళకి ఇంత ప్రేమ అనురాగం ఉందండి ఇంకోసారి నిరూపించుకున్నారండి. అంతకుముందు మన రోజా సిస్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పెద్ద మనసు నిరూపించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు పెళ్ళకి వచ్చి ఇంకోసారి వీళ్ళు పెద్ద మనసు నిరూపించుకున్నారు. Thank you, thank you very much అండి. Thank you.